పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి యావన్ మంది గిరిజనేతర సమాజానికి ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఈనాడు మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికలలో ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఆదివాసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఆదివాసీ ప్రజలకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాలరాసే విధంగా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా ఆదివాసులకు దక్కాల్సినటువంటి రాజకీయ ఫలాలను కూడా స్వార్థ భావంతో మరి వేరే వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి బంజారాలు, లంబాడాలు, సుగాలులను పిలువబడే వివిధ జాతులకు సంబంధించిన వారిని ఇక్కడ ప్రధానమైన రాజకీయ పార్టీలు వారికి టిక్కెట్లు ఇచ్చి ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన విషయం తెలిసినదే. దీనికి గాను మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మరి చదువుకున్న మరి అదేవిధంగా భావి తరాలకు ఆదివాసీ హక్కులు చట్టాలపైన ఈ జాతి అస్తిత్వం కోసం నిస్వార్థంగా, నిజాయితీగా మరి వ్యక్తిగత జీవితాన్ని కూడా వదిలి గత 10 సంవత్సరాలుగా మావా నాటే మావా రాజ్యం అనే విధంగా ఆదివాసీ తెగల సమన్వయకర్తగా మరి పనిచేస్తూ మరి ఈ జాతి అస్తిత్వం కోసం మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడ చూసుకుంటే గనక మరి మాకు ప్రధానమైనటువంటి సమస్య చట్టబద్ధత లేని లంబాడాలను తొలగించడమే మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. మరి దానికి గాను మరి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనేతర సమాజం ఎవరైతే ఉన్నారో మీ అందరినీ కూడా మేము కోరుకునేది ఒకటే. మీరు కళ్ళ ముందు చూస్తూనే ఉన్నారు, అసలు ఆదివాసులను వదిలి రాజకీయ లాభం కోసం మరి వలస వచ్చిన వారికి ఏ విధంగా వీళ్ళు మరి రాజకీయ అధికారాలను కట్టబెడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు భారత రాజ్యాంగం పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి హక్కులు చట్టాలను కూడా మరి పార్లమెంట్లో మాట్లాడకుండా మరి వీళ్ళు గత 30 సంవత్సరాలుగా మరి ఇదే లంబాడ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంపీ అభ్యర్థులుగా గెలుస్తూ ఉన్నారు. దాని వలన మరి స్థానిక ఆదివాసులమైనటువంటి మాకు మా యొక్క సమస్యలపై పార్లమెంట్లో గళం ఎత్తడానికి కూడా అవకాశం లేకపోతూ ఉంటుంది. ఈనాడు ఏజెన్సీ ప్రాంతంలో కూడా అనేక మంది ప్రజలు ఇక్కడ జీవనం సాగిస్తూ ఉన్నారు. వారి యొక్క హక్కులు, వారి యొక్క మనుగడ, వారికి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులను కూడా కాపాడుకోలేని స్థితిలో మరి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి సమయం చాలా తక్కువగా ఉన్నది కాబట్టి మరి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి అంతఃకరణ శుద్ధితో మరి ఈరోజు మేము స్వచ్ఛందంగా నామినేషన్ వేసి మరి ఆదివాసీ తరపున మేము నిలబడి రంపం గుర్తు ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఇక్కడ ఆదివాసులకు ఉన్నటువంటి ఉద్యోగాలే కావచ్చు, ఉపాధే కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలోని ప్రతి ఒక్క ఉద్యోగం కూడా ఇక్కడ ఈ రోజు వలస వచ్చిన వారికే ప్రతి ఉద్యోగాలు ఉన్నాయి తప్ప ఆదివాసులు ఈ రోజు ఇక్కడంతా కూడా నిరుద్యోగులుగానే ఉండిపోతూ ఉన్నారు. మరి ఈనాడు మీరు చూస్తూనే ఉన్నారు, ఆదివాసులకు దక్కాల్సిన పోడు భూముల విషయంలో కానీ, ఆదివాసుల చట్టాల విషయంలో కానీ, ఆదివాసుల యొక్క ఉద్యోగ ఉపాధి విషయాల్లో కానీ ప్రతి విషయంలోనూ కూడా వలస వచ్చినటువంటి బంజారాల వల్లనే మా యొక్క జాతి ఇంకా కూడా అణగారిపోతూ ఉన్నది. ఇవాళ ఒక స్కూల్లో 100 సీట్లు ఉంటే అందులో 80 సీట్లు బంజారా, లంబాడా సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళే జాయిన్ అవుతూ ఉన్నారు. మిగిలిన ఆదివాసీ తెగలు మరి భారత రాజ్యాంగం 1950 కన్నా ముందు ఏవైతే షెడ్యూల్ తెగలుగా గుర్తించారో ఆ తెగల యొక్క 9 తెగలు మాత్రమే మిగిలిన 10 సీట్లు చేస్తూ ఉన్నది. ఈరోజు చూసుకుంటే కూడా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతూ ఉన్నప్పటికీ కూడా కనీసం ఆదివాసీ సమాజం నుంచి ఒక కలెక్టర్ కూడా, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ లాంటి పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఎవ్వరు కూడా లేని పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు సమాజాన్ని గమనిస్తే కనుక ఏ ఉద్యోగం తీసుకున్నా కూడా మరి ఈ బంజారా, లంబాడా, సుగాలకి సంబంధించినటువంటి తెగలు మాత్రమే మా పేరు మీద ఉపాధి అన్నీ కూడా తీసుకుపోతూ ఉన్నారు. దీనిపైన మా పోరాటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ పార్లమెంటు ఎన్నికలలో ఏ విధంగానైనా ఖచ్చితంగా ఆదివాసీ అభ్యర్థిని గెలిపించడానికి, ఆదివాసీ చట్టాలపై, హక్కులపైన మరియు పేద బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల కోసం నిరంతరం పనిచేసే, నిస్వార్థంగా పనిచేసే మరి నేను సోయం కన్నారాజు మరి రంపం గుర్తు ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా మరి జాతి యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీ అమూల్యమైనటువంటి ఓటు హక్కును మరి 12వ నంబర్ కలిగినటువంటి రంపం గుర్తుకే, సోయం కన్నారాజుకు రంపం గుర్తుకు ఓటు వేసి మీరందరూ ఆదివాసులకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి యావన్ మంది మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న మరి గిరిజనేతర సమాజాన్ని మేము చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ ప్రాధేయపడుతూ ఉన్నాము. మీ అందరి యొక్క అమూల్యమైన ఓటు హక్కును రంపం గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీ ఇచ్చి మరి సోయం కన్నారాజు రంపం గుర్తును గెలిపించవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై ఆదివాసీ.